Welcome to J T V news. యువత మత్తు పదార్థాలకు, గంజాయికి దూరంగా ఉండాలని లక్షెట్టిపేట ఎస్ఐ పోచంపల్లి సతీష్ సూచించారు. ఆదివారం లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్లో నూతనంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ మత్తు పదార్థాల వినియోగం కారణంగా యువత జీవితాలు దుర్భరమవుతున్నాయని, మత్తు పదార్థాలకు బానిసలై తమ జీవితాలను పాడు చేసుకోకుండా ఉండాలన్నారు. ముఖ్యంగా లక్షెట్టిపేట పట్టణంలో యువత ర్యాష్ డ్రైవింగ్లు మానుకోవాలన్నారు. లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. మత్తు పదార్థాలు లేకుండా చేయాలన్నదే తమ ధ్యేయమన్నారు. మత్తు పదార్థాలకు బానిసలుగా మారి యువత తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దన్నారు. తల్లిదండ్రులు మానసిక క్షోభకు గురికాకుండా చూడాలన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి గంజాయి, మత్తు పదార్థాల విక్రయాలకు పాల్పడే వారి సమాచారాన్ని ఇవ్వాలని ఆయన కోరారు.
అందరికీ లక్షపేట పోలీస్ తరపు నుంచి అందరికీ నమస్కారం. నేను లక్షపేట ఎస్ఐగా నిన్న ఛార్జీ తీసుకోవడం జరిగింది. లక్షపేట మండలంలో పలు విషయాలు మా దృష్టికి రావడం జరిగింది. అందులో ఒకటి ముఖ్యంగా పట్టణంలో మెయిన్ రోడ్డు పైన ర్యాష్ డ్రైవింగ్ చేయడం అనేది విపరీతంగా ఉందని చెప్పి తెలవడం జరిగింది. అలా ఉన్నట్టయితే వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. ర్యాష్ డ్రైవింగ్ ఎవరున్నా కానీ, వారు మైనర్లు కానీ ఎవరైనా కానీ వాటి సరైన ధృవపత్రాలు పెట్టుకొని బండ్లు నడపాలి. మైనర్లకు బండ్లు ఇచ్చే తల్లిదండ్రులు ఎవరైనా కానీ మైనర్లకు బండ్లు ఇవ్వద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ మైనర్కి బండి ఇచ్చినట్టయితే వారి తల్లిదండ్రుల పైన కూడా కేసు, అంటే వెహికల్ ఓనర్ పైన కూడా కేసు చేయడం జరుగుతుంది. వాహనాలకి సరైన ధృవపత్రాలు మరియు వెహికల్కి నెంబర్ ప్లేట్తో సహా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాము. మరియు లక్షపేట మండలంలో కొన్ని ప్రదేశాలలో కొంతమంది యువత గంజాయికి, మత్తు పదార్థాలకి బానిస అనేది విషయము మా దృష్టిలోకి రావడం జరిగింది. అది కూడా యువత మత్తు పదార్థాలకు సంబంధించిన విషయాలను మానుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ గంజాయికి సంబంధించిన సమాచారాన్ని ఎవరైనా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాము. మరి ఒక విషయం ఏంటంటే ఈ నిషిద్ధ అంటే మన బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం అనేది ఉన్నదని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఇవాళ ఇలాంటి విషయాలు కూడా ఎవరైనా కానీ బహిరంగ ప్రదేశాలలో మద్యపానం అనేది సేవ సేవించకూడదు. అది దానిపైన కూడా కొత్త చట్టాల ప్రకారము కేసులు చేయడం జరుగుతుంది.